ఆహ్వానం చేసుకుని మహర్షి ఆ మహర్షుల యొక్క ఆ యొక్క సూతుల సూతుల యొక్క భార్యలందరూ కూడా మహర్షిని నమస్కారం చేసి, మహర్షి, నా యొక్క భర్త ఆయువు పెరగటానికి, మా యొక్క మాకు సౌభాగ్యం పెంపొందించుకోవటానికి ఏదైనా వ్రతముంటే చెప్పవయ్యా అని చెప్పి అడగగా, అప్పుడు సూతుల వారి విధంగా చెప్తూ ఉన్నారు. ఓ మునిశ్రేష్ఠుల్లారా, ఓ గౌరీ దేవతల్లారా, మీకు సాక్షాత్తు పరమేశ్వరుడు అయినటువంటి పరమేశ్వరుడు తన యొక్క భార్యకు చెప్పిందంత కూడా మీకు చెప్తూ ఉన్నాను, శ్రద్ధగా వినుడు. పూర్వము నిండు సభలో కైలాసంలో పార్వతీ పరమేశ్వరులు కూర్చొని ఉండగా ఇంద్రాది అష్టదిక్పాలకులు ప్రమదగదాలు అందరూ కూడా ఆ యొక్క వేదికలో కూర్చొని ఉండగా పార్వతీదేవికి సందేహం వచ్చి పరమేశ్వరుణ్ణి ఈ విధంగా అడిగింది. ఓ పరమేశ్వర, స్త్రీలకు సౌభాగ్యమును పెంపొందించుకోవడానికి ఏదైనా వ్రతముంటే చెప్పవయ్యా అని చెప్పి అడగగా అప్పుడు పరమేశ్వరుడు ఈ విధంగా చెప్పాడు. ఓ పార్వతీదేవి, లోక కళ్యాణము కొరకై నీవు మంచి సంగతిని అడిగితివి. ఒక అద్భుతమైన వ్రతమున్నది. అది శ్రావణ మాస మంగళవారము రోజు మంగళగౌరి వ్రతమును చేసిన స్త్రీలకు సౌభాగ్యమును పెరుగుతుంది, స్త్రీల యొక్క మాంగళ్యము గట్టిపడుతుంది అని చెప్పేసి పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పగా పార్వతీదేవి మహా ఆనందించి, ఓ ప్రభు, ఈ యొక్క వ్రతమును ఏ విధంగా చేయవలేను, ఇందులో క్రమమెట్టిది, దీనివల్ల కలుగు ఫలితమేమి అని చెప్పి ప్రశ్నించారు. ఆ ప్రశ్నలు విన్న పరమేశ్వరుడు ఈ విధంగా చెప్పను, ఇది మంగళగౌరీ వ్రతము. ఈ యొక్క వ్రతము సాక్షాత్తు పార్వతీ పరమేశ్వరులను మన యొక్క ప్రతిరూపకంగా ఒక గౌరమ్మను తయారు చేసుకొని భక్తి శ్రద్ధలతో పూజించి పూజించి ఒక నెయ్యి దీపాన్ని పెట్టుకొని ఒక నెయ్యి దీపాన్ని పెట్టుకొని వారి ఇంట్లో అట్ల కర్ర అట్ల కర్రకి తోరణము కట్టుకొని ఆ నెయ్యి దీపానికి నెయ్యి దీపానికి పైన పెట్టేసి ఒక కాటుకను తయారు చేసుకొని భక్తి శ్రద్ధలతో ఈ యొక్క వ్రతము శ్రావణ మంగళవారం రోజు, శ్రావణ మాస మంగళవారం రోజు ఈ యొక్క భక్తి శ్రద్ధలతో ఆ యొక్క వ్రతమంతా కూడా ముగించుకొని తయారు చేసుకున్న కాటుకను కళ్ళకు పెట్టుకున్న మన యొక్క అనుగ్రహము వారందరికీ కూడా ఉంటుందని చెప్పేసి పరమేశ్వరుడు గౌరీదేవతకి చెప్తాడనమాట. అప్పుడు అప్పుడు పార్వతీదేవికి మరలా సందేహం వచ్చి, ఓ పరమేశ్వర, ఈ యొక్క వ్రతము ఎవరు చేశారు, సవ్యుక్తంగా మాకు తెలుసుకోవాలని ఆశగా ఉంది అని చెప్పగా అప్పుడు పరమేశ్వరుడు పార్వతీదేవికి ఈ విధంగా చెప్తూ ఉండెను. పూర్వము ఒకానొక రాజ్యంలో పూర్వము ఒకానొక రాజ్యంలో బాలుడు అనే ఒక గొప్ప వైశ్యుడు, ధనవంతుడు ఉండేవాడు. అతడు అతని యొక్క భార్య చాలా అందగత్తే, మరిన్ని మిగులు ఉత్తమురాలు. ఆ ఇరువురు కూడా నిత్యము కూడా దాన ధర్మాలు చేస్తూ, అలాగే నిత్యము అన్నదానము చేస్తూ అలా కాలము గడుపుచూ ఉండెను. ఇదిలా ఉండగా వారికి ఎంతో కాలముగాను సంతానము కలగటం కలగకపోవటం చేత తన జన్మ వ్యర్థమై తలుచుకుంటూ అలా కాలము గడుపుచూ ఉండగా సమయంలో ఒక బ్రాహ్మణుడు బ్రాహ్మణుడు వారు చేసే అన్నదానము ఎప్పుడూ కూడా స్వీకరించేవాడు కాదు. భార్య, అదేంటి ఇతను నేను ఎన్ని దాన ధర్మాలు చేసినా కూడా ఎప్పుడూ కూడా నా నుంచి ఎప్పుడూ కూడా ఇతను భిక్షాటన తీసుకోలేదే, నేను ఏది ఇచ్చినా కూడా ఇతను తీసుకోవట్లేదే ఎందుకు అని చెప్పేసి బాధపడుతూ ఉండగా ఆ ధర్మపాలుడు ఆ ధర్మపాలుడు తన యొక్క భార్యతో ఇలా అనెను, అతను
అమ్మ అమ్మ కొంచెం ముందుకునండి, ముందుకునండి. ఇగో చూడు
అతను ధనగర్వుడు, అతనికి దానము చేస్తే తీసుకోడు అని చెప్పి చెప్పేసరికి నిజమే కదా, ఇది కూడా ఆలోచన చేద్దామని చెప్పేసి ఒకరోజు ఒక పల్లెంలో అన్నదానం అన్నము పెట్టుకోకుండా ఏం పెట్టుకొని పోతుంది, నవరత్నాలు వై వజ్ర వైడూర్యాలన్నీ కూడా ఆ బ్రాహ్మణునికి దానం చేయటానికి పోయేసరికి ఆ బ్రాహ్మణుడు ఇవి నేను తీసుకోను అని చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటాడనమాట. వెళ్ళిపోతూ ఉండేసరికి ఈమె ధర్మపాలుని యొక్క భార్య బోరున ఏడుస్తుందన్నమాట. ఏడ్చేసరికి ఎందుకు తల్లి ఎందుకు ఏడుస్తున్నావు అనేసరికి అప్పుడు ఆ బ్రాహ్మణుడు అడగగా ఆమె ఈ విధంగా చెప్తుంది, నేను ప్రతిరోజు కూడా నేను అన్నదానం చేస్తున్నాను, మీరు ఇక్కడ వచ్చి చూస్తున్నారు కానీ మాకు సంతానం లేదని చెప్పేసి మేము దాన ధర్మాలు చేస్తూ ఉంటే మీరు మా యొక్క దానాన్ని తీసుకోవట్లేదు అని చెప్పగా అప్పుడు ఈ విధంగా చెప్పాను, మీ యొక్క మీకు సంతానం కలగటానికి ఒక మంగళ గౌరి వ్రతమును చెప్తాను, అది భక్తి శ్రద్ధలతో ఆచరించిన మీ యొక్క మనోసంకల్పాలు సిద్ధిస్తాయి అని చెప్పగా అప్పుడు ఆ బ్రాహ్మణుడు వ్రత విధి విధానమంతా కూడా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట. తర్వాత ఆమె ధర్మపాలుడు వారి యొక్క భార్య ఇరువురు కూడా భక్తి శ్రద్ధలతో పార్వతీ పరమేశ్వరుల చిత్రపటాన్ని ఉంచుకొని ముందుగా విఘ్నేశ్వరుడు మంగళగౌరీ దేవతను తోరణము కట్టుకొని భక్తి శ్రద్ధలతో పూజించి నెయ్యి దీపాన్ని వెలిగించి కాటుకను తయారు చేసుకుని తయారు చేసుకుని కళ్ళకు పెట్టుకునేసరికి సాక్షాత్తు పరమేశ్వరుడు పార్వతీదేవి ప్రత్యక్షమయ్యి,
అమ్మ కొంచెం జరగవా, నేను కదలట్లేదు అసలు.
ఓ దేవి, నీ యొక్క భక్తికి మెచ్చి మేము మీకు ఎటువంటి వరము కావాలన్నా మీకు ఇస్తాము, వరము కోరండి అని చెప్పగా అప్పుడు ఆమె చేతులు జోడించి, ఓ పరమేశ్వర,
నేను కూర్చున్న ప్లేస్ లోనే ఉన్నాను. పూజ కదపకూడదు కదా, పూజ మీద కూర్చున్నారు మీరు.
మీ దయ వల్ల మాకు సంపద సమృద్ధిగా ఉన్నది, కానీ మాకు సంతానము లేది బాధ మమ్మల్ని చింతించుతూ ఉన్నది. కావున మాకు సంతానము కలగటానికి ఏదైనా వ్రతముంటే చెప్పవయ్యా అని చెప్పగా, అప్పుడు వ్రతమంతా కూడా ముగించుకున్న ఇదే వ్రతము కలియుగంలో మీరు చేసిన వ్రతము మహాప్రసిద్ధి చెందుతుంది అని చెప్పేసి వరమిచ్చి మీకు ఒక కుమార్తెను మరియు ఒక కుమారుణ్ణి, వీరిద్దరిట్లో ఎవరో ఒకరిని మీరు కోరుకోండి. కుమార్తె కొద్ది రోజులలో కొద్ది రోజుల తర్వాత కుమార్తె మీకు వస్తుంది. కుమార్తెకు భర్త చనిపోతాడు, గొడ్రాలుగా ఉంటుంది. కాబట్టి ఈమె కావాలా, అల్పాయుషువు అల్పాయుషువు కలిగిన పుత్రుడు కావాలా అని చెప్పేసి పార్వతీ పరమేశ్వర్లు అడిగితే.